ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. పరమ పవిత్రమైన ఈ ముక్కోటి ఏకాదశి రోజున నేను స్వామివారిని ఇలా ఆరాధించుకుని అర్చించుకున్నానండి. పిండి దీపాలతో స్వామివారిని హరినామస్మరణతో తెల్లవారుజామునే లేచి స్వామివారిని పూజాగదిని అలంకరించుకుని ఆరాధించుకున్నాను. మూడు కోట్ల ఏకాదశుల వ్రత ఫలితాన్ని అందించే ఈ ఏకాదశి రోజున స్వామివారిని ఇలా ఆరాధించుకుని అర్చించుకున్నానండి. ముక్కోటి దేవతలందరూ కూడా ఉత్తర ద్వారం దగ్గర ఉంటారంట. నదీ స్నానం ఆచరించి స్వామివారి దర్శనానికి దర్శనం చేసుకుని పూజలను ఆచరిస్తారని మన పురాణ గాథల్లో ఉంది. అలాంటి పరమ పవిత్రమైన ఈ రోజున మనం స్వామివారిని ఆరాధించుకుని అర్చించుకుని ఉత్తర ద్వార దర్శనం చేసుకుని పునీతులవుదాం. నాకు తెలిసిన ఆ భగవంతుడి గురించి, ఆ హరినారాయణ గురించి రెండు మాటల్లో తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ. ఈరోజు ఉపవాసం చేస్తే గనక పాపక్షయం అవుతుందండి. హరినామస్మరణ చేస్తే మనశ్శాంతి కలుగుతుంది. వైకుంఠ ద్వార దర్శనం చేసుకుంటే మోక్ష ప్రాప్తి కలుగుతుంది. దాన ధర్మాదులను చేసుకుంటే మో మోక్షాన్ని ప్రసాదించే ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తారు స్వామివారు. అలాంటి పరమ పవిత్రమైన ఈ రోజున అందరూ ఆరాధించుకుని అర్చించుకుని పూజించుకుందాం. అర్చన ఉపవాస దీక్ష చేయలేని వారైనా సరే పూజని చేసుకుని స్వామివారి వద్ద తులసి దళాన్ని ఉంచి పూజ చేసుకున్నట్లయితే చాలా శుభ ఫలితాలని మనకి ఉంటాయండి. ఈ ముక్కోటి ఏకాదశి వ్రత వ్రతానికి ఒక కథ ఉంది. ముక్కోటి ఏకాదశి వైకుంఠ ఏకాదశి అనే ఈ రోజు ఎలా వచ్చింది, ఈ వైకుంఠ ఏకాదశి ప్రాముఖ్యత ఏమిటి అనేది ఒక చిన్న కథ. పూర్వకాలంలో దేవతలు అసురులు బాధతో చాలా కష్టాలతో ఉన్నారు. వారంతా కలిసి శ్రీ మహావిష్ణువును శరణు కోరారు.
భక్తులు ప్రార్థన మేరకు ఆ మహావిష్ణువు అసురులను సంహరించి దేవతలను రక్షించారు. ఆనందంతో దేవతలందరూ విష్ణువును స్తుతించి ఆ భగవంతునికి ఇలా వరమిచ్చారు. నన్ను భక్తి శ్రద్ధలతో పూజించే వారికి వైకుంఠ ద్వారం ద్వార దర్శనం ద్వారా మోక్షం లభిస్తుంది. ఆ రోజున ముక్కోటి దేవతలు అందరూ భూమిపై ఉన్న తీర్థాలలో ప్రత్యేకంగా వైకుంఠ ద్వార దర్శనం చేసుకుని ఆ వైకుంఠ ద్వారం వద్ద ఉంటారు. అలాంటి పవిత్రమైన రోజున ఎవరైతే నా వ్రతాన్ని ఆచరిస్తారో వారికి మోక్ష ప్రాప్తి కలుగుతుంది. వారు కోరిన కోరికలను తీర్చుతాను అని స్వామివారు స్వయంగా చెప్పారటండి. అలాంటి మహిమాన్వితమైన ఈ రోజును మనం ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరించుకుందాం. అలాంటి నామాలను ఒక్కసారి మనం పారాయణం చేసుకుందాం. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః. ఆ హరినామ స్మరణని మనం ఎలా చేసుకున్న స్వామివారి అనుగ్రహానికి, స్వామివారి ఈ కృపకు మనమందరం పాత్రులు అవుతాం. అలాంటి మహిమాన్విత రోజున నేను నా పూజా గదిని ఇలా అలంకరించుకుని స్వామివారిని, అమ్మవారిని ఇలా అర్చించుకుని ఆరాధించుకున్నానండి. నేను ఈరోజు ఉపవాస దీక్షను చేపడుతున్నాను. స్వామివారి ఆశీస్సులతో పాటు మీ అందరి ఆశీస్సులు కూడా నాకు, నా కుటుంబానికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరి ఆశీస్సులతో నా భక్తి ఛానల్ను ముందుకు తీసుకెళ్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుతున్నానండి. ఈ పరమ పవిత్రమైన ముక్కోటి ఏకాదశి రోజున ఇలా పిండి దీపాలతో పూజని చేసుకోండి. పూజ చేసుకునే ఏ ఓపిక లేని వాళ్ళు, వ్రత దీక్ష చెయ్యలేని వాళ్ళు పూజ పాదాల వద్ద తులసి దళాన్ని సమర్పించి నమస్కరించుకుంటే సరిపోతుంది. ఆ ఓపిక కూడా లేని వాళ్ళు ఎవరైనా సరే పూజ చేసుకున్న వాళ్ళను చూసి సంతోషిస్తే మనకి ఆ పూర్తి ఫలితాన్ని ఆ స్వామివారు అందిస్తారట. అలాంటి స్వామివారిని తులసి మాలలతో అలంకరించుకుని అర్చించుకున్నానండి. ఆ నారాయణ స్వామివారిని, ఆ హరిహరాదులను సంకీర్తనలతో పారాయణం చేసుకుంటే స్వామివారికి చాలా ఇష్టం. అలాంటి స్వామివారిని మనం సాయంత్రం పారాయణం చేసుకుందాం. లైవ్ అనేది చేస్తానండి. గోవింద నామాలతో, హరినామస్మరణతో, స్వామివారి ఇవి విష్ణు సహస్రనామాలతో మనం వెంకటేశ్వర స్వామివారి అష్టోత్తర శతనామావళితో మనం హరినామ సంకీర్తనను చేసుకుందామండి. ఇలాంటి మహిమాన్వితమైన రోజున నేను స్వామివారిని అలంకరించుకుని ఆరాధించుకునే అదృష్ట భాగ్యం నాకు కలిగినందుకు చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. స్వామివారి కృప వల్ల నేను ఇలా చేసుకోగలిగానండి. నా పూజా గది మీ అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా భక్తి ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. రేపు ద్వాదశి, ఈరోజు ఉపవాసం, మధ్యాహ్నం వరకు మనం ఉపవాసం ఉండి పాలు పళ్ళు తీసుకుని రేపటి తెల్లవారుజామునే శిరస్నానం ఆచరించి స్వయంపాక దానం, ఇంట్లో దీపారాధన పూర్తయిన తర్వాత మనం ద్వాదశి పారాయణం చేసుకున్న తర్వాత తులసి తీర్థం అనేది తీసుకున్న తర్వాత మనం ఉపవాస దీక్షను విరమించాలి. అలా ఈ వ్రతాన్ని ఆచరించాలని మనస్ఫూర్తిగా సంకల్పం చేసుకున్నానండి. నా వ్రతాన్ని ఏ ఆటంకం లేకుండా జరగాలని మనస్ఫూర్తిగా మీ అందరూ ఆశీస్సులు ఉండి మనస్ఫూర్తిగా దీవిస్తారని కోరుకుంటున్నాను. ఇలాంటి మహిమాన్వితమైన రోజున ఈ ఈ వీడియోను అప్లోడ్ చేయడం కూడా నా అదృష్టంగా భావిస్తున్నానండి. పూజా గది ఇలా తెల్లవారుజామునే సూర్యోదయానికి ముందుగానే నేను బ్రహ్మముహూర్తంలోనే స్వామివారికి పూజ అనేది ఆచరించుకోవడం జరిగింది. ఇలా ఆచరించుకోవడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాను. స్వామివారి గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. అలాగే అమ్మవారిని కుంకుమతో అభిషేకించుకుని ఆరాధించుకున్నానండి జగన్మాతను. ఎప్పుడైనా సరే స్వామివారిని అమ్మవారిని కలిపి మనం ఆరాధించుకోవాలి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. రేపొద్దున్న ద్వాదశి పారాయణం వీడియోతో మీ ముందుంటాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. ఆ ముక్కోటి ఏకాదశి అందరి కుటుంబాల్లో సుఖశాంతులను తెచ్చి పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరొక్కసారి అందరికీ ధన్యవాదాలను తెలుపుకుంటున్నాను.